ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని వరకు చేస్తారా?
మన ఎలక్షన్
జిల్లా కమిటీ ఎలక్షన్ అయితే ఈయనే సరిపోతారా? ఈయనే సరిపోతారా?
ఏదో ఉందన్నారు.
భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు వై సత్యకుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు వాకాటి నారాయణ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ జాతీయ కిసాన్ మోర్చా ఉపాధ్యక్షులు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ దయాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ జిల్లా ఇన్ఛార్జి జి వెంకయ్యనాయుడు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి కె రాజేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా పార్టీ స్టేట్ సెల్ ప్రభారి పి సురేందర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా party state spokesperson RD Wilson గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. భారతీయ జనతా party state joint convener K Satya Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు పోట్లూరు శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎం సురేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మొదటగా
కుమార్ గారికి ఈ దేశంలో గురించి దేశంలోని మంత్రులందరూ బాగా తెలుసు. అంటే ఒక వ్యక్తి ఇంతమంది చేత గుర్తించబడడం, ఇంతమంది చేత కొనియాడబడడం అనేది మామూలు విషయం కాదు.
శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నూతన కార్యవర్గ అభినందన సభ ఆహ్వానం. ఆగస్టు 10వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ముఖ్య అతిథులు శ్రీ టీజీ వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్, మాజీ రాజ్యసభ సభ్యులు. శ్రీ పొంగూరు నారాయణ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పురపాలక శాఖ మాత్యులు. శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులు. శ్రీ టీజీ భరత్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిశ్రమలు ఆహార శుద్ధి శాఖ మాత్యులు. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు. శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, నెల్లూరు రూరల్ శాసనసభ్యులు. విశిష్ట అతిథులు శ్రీ అబ్దుల్ అజీజ్ గారు, నెల్లూరు జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు. శ్రీ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి. శ్రీ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, తెలుగుదేశం నాయకులు మరియు నారాయణ విద్యా సంస్థల జీఎం. శ్రీ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ గారు, నెల్లూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్. శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ రూరల్ నాయకులు. శ్రీ పుట్టేటి సురేంద్ర రెడ్డి గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు. శ్రీ ఆనం రంగమయూర్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు మాజీ కార్పొరేటర్. ఆహ్వానించువారు కోట గురు బ్రహ్మం శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ కొండా ప్రవీణ్ శంకర్, ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం గౌరవ అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి మరియు కమిటీ సభ్యులు.